ఏమి ఐడియాలజీలు, ఏం మనుషులు వీళ్ళు? అందరినీ సమానంగా చూసే మనుషులున్న దేశం ఇది, దేవతలున్న దేశం ఇది, యోగులున్న దేశం ఇది.
పాయింట్ పాయింట్ మనం మార్చుకుందాం, మనం మాట్లాడుకుందాం. యోగులున్న దేశం, దేవతలు ఉన్న దేశం అని అన్నాడు. ఎవరు, ఎంతమంది, ఎక్కడ వాళ్ళు, ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, ఏమైనా చెప్తారా? ఏమైనా చెప్పగలరా అంటే చెప్పలేరు. మన దేశం గురించి మాట్లాడుతున్నాడు. నాకెంతో గర్వకారణం, నాకెంతో గర్వకారణం. దేశాన్ని మనం ఎంతో ప్రేమిస్తున్నాం, మనం ఎంతో ప్రేమించాలి. ఇది దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం. దేశం కొరకు ప్రార్థించాలి. అంతేకాదు, ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళ గురించి కూడా ప్రార్థించాలని మన బైబిల్లో స్పష్టంగా రాసింది కాబట్టి మనము ఆ విధంగా చేస్తున్నాం. కానీ ఈ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి దేశం గురించి దేశం గురించి మాట్లాడుతున్న అంటే దేశంలో ఎవరెవరు ఉన్నారో మాట్లాడుతున్నారే కానీ దేశంలో ఉన్న బలహీన వర్గాలుగా ఎవరైతే పేర్కొనబడ్డారో ఈ ఈ వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల ఎవరైతే బలహీన వర్గాలుగా పేర్కొనబడ్డారో ఈ రోజుకి కూడా వారిని వీరు పూజిస్తున్న మందిరాలలోకి రానివ్వట్లేదు. ఇతను అంటాడు సమానంగా చూశారంట. ఏంటంట? సమానంగా చూశారు. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకున్నారు, సంతోషం. మన భారతదేశం గురించి చెప్పుకున్నారు, మనకు సంతోషం, నో ప్రాబ్లం. అదే చెప్తున్నాను సిస్టర్, అదే ఏ ఈక్వల్ గురించి ఆయన మాట్లాడుతున్నారు, అది ఏం ఈక్వల్ దాని గురించి మాట్లాడుతున్నాను. తర్వాత అతను ఏం మాట్లాడుతున్నాడంటే, దేవతలు కూడా ఈ భారతదేశంలో పుట్టాలని అనుకుంటారు అని చిన్న జీయర్ అన్నాడు. అవునండి, చిన్న జీయర్ గారు ఈ బోనాలు, బోనాల పండగ లేదా ఇలా నెత్తి మీద పెట్టుకొని ఊరేగిస్తూ చేస్తారు బతుకమ్మ, వీళ్ళనందరినీ ఈ చిన్న జీయర్ స్వామి ఎవరైతే ఉన్నారో ఇతను దూషించాడు, తోలనాడాడు. అంటే వీళ్ళల్లో వీళ్ళకే సమానత్వం లేదు. ఈయన మాట్లాడతాడు, ఈ శాస్త్రి ఈ శాస్త్రి బామ్గారు మాట్లాడతాడు, సారీ ఈ శాస్త్రి బామ్గారు మాట్లాడతాడు, సమానమంట, సమానం. సరే, సమానంగా ఉంది లేదో తర్వాత మాట్లాడుతూ
కర్మయోగులున్న దేశం ఇది. జీసస్ క్రైస్ట్ కూడా భారతదేశానికి, మీరు ఒక యోగి ఆత్మకథ పుస్తకం చదవండి, జీవిత ప్రారంభంలో పదిహేను
జీవిత ప్రారంభంలో అంట యేసు ప్రభువుకి పదిహేను సంవత్సరాల కాలంలో అంట భారతదేశానికి వచ్చాడంట. ఇప్పుడు వాళ్ళ దేవతల గురించి చెప్పుకుంటే చెప్పుకోవచ్చు కదా, మంచిది చెప్పుకోవచ్చు కదా. ఏమంటున్నాడు? పది యేసు ప్రభువుల వారికి పదిహేనవ సంవత్సరంలో ఎక్కడికి వచ్చాడంట? భారతదేశానికి వచ్చి, మరలా ఇంకొకసారి విందాం.
యోగులున్న దేశం ఇది. జీసస్ క్రైస్ట్ కూడా భారతదేశానికి, మీరు ఒక యోగి ఆత్మకథ పుస్తకం చదవండి, జీవిత ప్రారంభంలో పదిహేను సంవత్సరాల పాటు ఆయన ఇది పది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇక్కడే ఉన్నాడు ఆయన. మొన్న ఏదో రీసెంట్
ఇక్కడే ఉన్నాడంట. ఎక్కడున్నాడు? కొంతమంది అంటారు వీళ్ళు, కొంతమంది అంటారు యేసు ప్రభు లేడు అని అంటారు. వీళ్ళల్లోనే యేసు ప్రభు లేడంటారు. అంటే ఇతనేమంటున్నాడు? యేసు ప్రభు ఉన్నాడు, పదిహేను సంవత్సరాలు ఇక్కడికి వచ్చాడు అని అంటున్నాడు. అంటే వీళ్ళలో వీళ్ళకి క్లారిటీ లేదు. మనమేమంటాము మనమేమంటాము ప్రభు అని యేసుక్రీస్తు ఈ భారతదేశానికి రాలేదు, తన యొక్క శిష్యుని పంపించాడు. ఎట్లా? తన శిష్యుని పంపించాడు. యేసు ప్రభుల వారు ఎప్పుడు కూడా రాలేదు. సరే, ఇతను అంటున్నాడు కదా వచ్చి ఇక్కడే ఉన్నాడు అని ఖచ్చితంగా చెప్తున్నాడంటే వీళ్ళింట్లో ఉన్నాడా? ఆయన ఎప్పుడు పుట్టాడేమో, ఆయన ఎప్పుడు పుట్టా అప్పుడు పుట్టాడేమో. ఎస్, ఆయన అప్పుడే పుట్టాడు సిస్టర్. అందుకనే కరాఖండిగా కరాఖండిగా ఇక్కడే ఇక్కడే ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఉన్నాడంట? ఇక్కడే ఇక్కడే ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళ ఇంట్లో ఉన్నాడా? లేదా వీళ్ళ తాత ముత్తాతలు తీసుకొచ్చి భోజనం పెట్టారా? చెప్పాలి కదా ఇతను. అది చెప్పకుండా ఆత్మకథ అనే పుస్తకం చదువుకోవాలంట. మరి శాస్త్రి మరి శాస్త్రి బామ్గా పుస్తకాలతో మాకేం పని? నీ ఆత్మకథలు నువ్వు రాసుకుంటావు, నీ సొల్లు కథలు నువ్వు రాసుకుంటావు. నీ సొల్లు కథలతో మాకేంటి సంబంధం? నీ సొల్లుతో మాకు ఏంటి సంబంధం? నాకు పవిత్రమైన గ్రంథం బైబిల్, దాన్ని నేను ఫాలో అవుతాను, దాన్ని నేను పాటిస్తాను, దాన్ని నేను ప్రేమిస్తాను. దానిలో ఏదైతే ఉందో దాన్ని నేను నా హృదయంలో పెట్టుకుని నేను నడుచుకుంటా. ఆత్మకథ అనే పుస్తకంతో నాకేంటి సంబంధం? ఉందా నీకు అసలు? బుర్ర ఉందా? బుద్ధి ఉందా అసలు నీకు? నీకేం పని? నీకు ఏం పని? ఆయన గురించి మాట్లాడాల్సిన యోగ అసలు యోగుల దగ్గరకు వచ్చంట యోగం నేర్చుకున్నాడంట. ఈ జోగుగాడు చెప్తున్నాడు. ఎవరు? ఈ జోగం గారు చెప్తున్నాడు, యేసు ప్రభు ఇక్కడికి వచ్చంట యోగం నేర్చుకున్నాడంట. నేర్చుకోవాల్సిన అవసరం ఏమన్నది? గురువు గురువు అనబడ్డవాడు యేసు ప్రభు ఒక్కడే. గురువు అనబడ్డవాడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన దగ్గర మాత్రమే నీతి నిజాయితీ ఉంది. నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా ఈ వీడియో పూర్వకంగా. ఒక ఛాలెంజ్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది అంటుంటారు కదా, ఏమని, మన భగవద్గీత చాలా గొప్పది అది ఇది అని అంటారు కదా. సరే, కృష్ణుడు, రాముడు, విష్ణు, శివుడు, ఇంకొకడు ఇంకొకడు ఇంకొకడు, ఏ రోజైనా ఏ రోజైనా మేము మేము పాపం చేయలేదు, మీరు కూడా పాపం చేయకుండా ఉండండి అని చెప్పిన సందర్భం ఒక్కటైనా ఉందా? మరలా అడుగుతున్నా, మేము పాపం చేయలేదు, మీరు ఎప్పుడైనా పాపం చేయకుండా ఉండాలి ఎప్పటికైనా అని చెప్పగలిగిన వాడు ఒక్కడైనా కనబడుతున్నాడా? ఇది నా ప్రశ్న.
అసలు నరహత్య చేయొద్దు, ఇతరులని ఆశించకూడదు, ఇతరుల ఆస్తిని లేదా ఇతర భార్యలను ఆశించకూడదు, కంటితో చూస్తేనే మీరు తప్పు చేసినట్లు లెక్క. ఇని ఇట్లాంటి గొప్ప గొప్ప సందేశాలు ఇట్లాంటి గొప్ప గొప్ప సందేశాలు బైబిల్లో ఇవ్వబడ్డాయి కదా. అట్లాంటి గొప్ప సందేశం మీ గ్రంథాలు ఎవరైనా ఎవరైనా తనకు తానుగా చెప్పినట్టుందా? వేరే వాళ్ళు చెప్తే రాయడం కాదు. బైబిల్లో కరాఖండిగా యెహోవానే మాట్లాడతాడు, నేను తప్ప వేరొక దేవుడు మీకు లేరు, నేను పరిశుద్ధుని గనుక. ఏంటంటే నేను పరిశుద్ధుని గనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి అన్నటువంటి గొప్ప సూచన ఎవరైనా ఇది దేవుడి దగ్గర నుంచి వచ్చిందిరా శాస్త్రిబాము, శాస్త్రిబాము ఇది దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఆయన వచ్చి నేర్చుకోవడం కాదు. నువ్వెవడవి అసలు, నువ్వెవడవి?
ఇది పది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇక్కడే ఉన్నాడు ఆయన. మొన్న ఏదో రీసెర్చ్లో ఆయన
ఇక్కడే ఉన్నాడు ఆయన, వీళ్ళింట్లో ఉన్నాడు. ఈయన ఈయన పక్కలోనే పడుకోబెట్టుకున్నాడు. ఈయనే ప్రతిరోజు వడ్డిస్తుంది, ఈయన తినిపిస్తున్నాడు, అరటిపండు ఇలా ఒలిసి తినిపిస్తున్నాడు. ఎట్లా తినాలి నేర్చుకోయానని నీకు మళ్ళీ
ఆయన ఆ, కొంతమంది యోగుల్ని కేరళలో కూడా కలుసుకున్నట్టుగా మ- మన ఒక ఎక్కడెక్కడో నేను విన్నా, ఎక్కడో చదివాను నేను. హిమాలయ
ఏంటండి ఇది? ఎంత దుర్మార్గం. కేరళలో కేరళలో వాళ్ళ గ్రంథాల్లో పరిశుద్ధత అనే వర్డ్ కనిపి కనిపించదు కనిపించదు. ఎందుకంటే రాముడన్నాడు కదా, ఏమని, నేను పూర్వజన్మలో నేను పాపం చేశాను. రా కృష్ణుడు అంటాడు నేను వ్యామోహుణ్ణి. అలాగే ఈశ్వరుడు అంటాడు నేను నా కళ్ళలో కామం ఎక్కువైపోయింది. అలాగే విష్ణువు అంటాడు నేను ఇతరుల్ని చూసి నేను మోహించడానికి నేను పాత్రుడను అని చెప్పినట్టుంటుంది. ఎంత ఘోరంగా ఉంటుంది. పరిశుద్ధత అనేది ఎక్కడ వాళ్ళ గ్రంథాల్లో కనపడదు. నేను పరిశుద్ధుని అని ఒక్కరైనా ఒక్కరైనా అంటారంటే ఒక్కరు కూడా అంటారు. ఈయన అంటున్నాడు కేరళ కంట యేసు ప్రభు వచ్చంట యోగుల దగ్గర మాట్లాడాడంట. ఏం బాబు ఎంద ఎంద ఎంత చేట ఎప్పుడు ఎంత నల్లా ఇరుకా సౌఖ్యం అన్నాడట. ఇట్లాంటి పనికి మాలిన యాదవులు పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఈ సమాజాన్ని ఏమి చేయాలని, ఏం చేయగలరు? ఏమన్నా చేయగలరా? మనం ఉన్నప్పుడు ఏమన్నా చేయగలరా? కానీ ఇట్లాంటి మాటలు అనేక సార్లు చెప్పినప్పుడు ఖచ్చితంగా వినడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మనము పది మందికి చెప్పవలసిన వారమై ఉన్నాము. ఎస్, గత జన్మలో చేసిన కర్మఫలం దేవుళ్ళు పుట్టారు. ఎస్, వాళ్ళంతే. అంటే ఒకరిని చెడు చేస్తారు, ఒకరు మానభంగం చేస్తారు. ఇది కర్మఫలం. కర్మఫలం ఒకటి అతనికైనా కర్మ చేస్తుంటాడు, లేదా ఎదుటిగా ఉన్న వాళ్ళు కర్మ చేస్తుంటారు. ఇదన్నమాట.
దరిద్రం, మన దరిద్రం అది. తర్వాత
యోగులను కలిశాడు, వాళ్ళ దగ్గర నుంచి క్రియాయోగా నేర్చుకున్నాడు ఆయన ఆ, ఇప్పుడు జీసస్సే యోగి అయితే యోగులకే యోగం నేర్పిన దేశం కదా ఇది.
అంటారు.
నా దేశం ఎంత గొప్ప దేశం.
బాబు, దేశాల్ని సృష్టించింది ఆయన. ఎటట దేశాల్ని సృష్టించింది ఆయన. ఆయన చేత్తో చేయబడింది ఈ సృష్టి. ఓకే, కాబట్టి దేశాల కన్నా గొప్పవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనకు మాత్రమే ఆయనకు మాత్రమే ఈ భూమి మీద ప్రతి ప్రతి ఏదైతే ఆ భూమే కానీ, లేదా నీరే కానీ, లేదా నిప్పే కానీ, లేదా ఏదైనా సరే ఆయనకు మాత్రమే లోబడతాయి. ఆయన తర్వాతనే ఏదైనా, దేశమైనా మనిషి అయినా ఎవరైనా సరే ఆయన తర్వాతనే. ఎందుకంటే ఆయన చేత క్రియేట్ చేయబడ్డాయి కాబట్టి ఆయన వచ్చి ఎవరి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. మొత్తానికి పాటు కుమార్ ఎస్ ఎస్ అవును సిస్టర్. వీళ్ళ అంటే వీళ్ళు ఏదో చెప్పాలని చూస్తారు కానీ ఫెయిల్ అవుతారు. ఎందుకంటే అక్కడ ఏ హిస్టరీ ఉండదు, ఏ ఆర్కియాలజీ ఎవిడెన్స్ ఉండవు, ఏమీ ఉండవు. కాబట్టి వీళ్ళు ఎంతసేపు ఎంతసేపు నోటితో మాత్రమే చూపిస్తారు. మనం అట్లా కాదు కదా. మనకు చరిత్ర, ఆర్కియాలజీ లేదా ప్రతి ఒక్కటి మనకు పర్టికులర్గా కనబడతాడు. కాబట్టి నిజమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఈ ఈ దేశాలు ఏర్పడ్డాయి, ఈ ప్రపంచం ఏర్పడింది. కాబట్టి యేసు ప్రభు ఎవ్వరి దగ్గరకు వచ్చి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి విషయాలు మనము అనేక మందికి చేరవేస్తే అనేక మంది చేరవేస్తే ఇట్లాంటి పనికి మాలిన వాళ్ళు మాట్లాడిన మాటలు ఎవరో వినకుండా ఉండడానికి ఒక ఆస్కారం ఉంటుంది. చాలా సంతోషం. మరియు మా బ్రదర్సు, మా సిస్టర్, మీరందరూ ఆ లైవ్ చూస్తున్న వారందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు.